హుస్నాబాద్లో బొమ్మ వెంకటేశ్వర్ విగ్రహావిష్కరణ. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో కేంద్రంలోని నాగారం రోడ్లో జరిగిన కార్యక్రమంలో మాజీ శాసనసభ్యుడు బొమ్మ వెంకటేశ్వర్ గారి విగ్రహావిష్కరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. నాగారం చౌరస్తాలో బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకరెడ్డి, సిద్దిపేట డీసీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే తూకుంట నరసింహారెడ్డి, సిద్దిపేట జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Husnabad municipal chairman Akula Rajitha, Venkanna, vice chairman Anitha, కౌన్సిలర్లు, Husnabad market committee chairman Tirupati Reddy తదితరులు ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ బొమ్మ వెంకటేశ్వర్ గారి వైఖరి, కృషి మరియు నాయకత్వం గురించి స్మరించుకున్నారు. 1986లో డిగ్రీ కాలేజ్ విద్యార్థిగా బొమ్మ వెంకటేశ్వర్ గారు చొక్కారావు గారికి శిష్యుడిగా ఉండేవారన్నారు. 1991-92లో ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడిగా ఈ ప్రాంతంలో పనిచేశానని గుర్తు చేశారు. అప్పటి నుండి కాంగ్రెస్ పార్టీ బొమ్మ వెంకటేశ్వర గారి కమ్యూనిస్టు పార్టీ సంబంధాలు గొప్పవని పేర్కొన్నారు. ఆయన తెలిపిన మార్గదర్శకత్వం, ఆశీర్వాదంతోనే తాము విజయం సాధించామన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గత సంవత్సరం హుస్నాబాద్కి మంచి ప్రాధాన్యత కల్పిస్తారని చెప్పారు. అలాగనే ఇప్పుడు గౌరవం పెరిగిందని ఆయన గుర్తు చేశారు.
సాన్నిహిత్యం పెరిగి నేను 87లో డిగ్రీ కాలేజీకి అధ్యక్షుడిగా ఎన్నికైన రాజకీయ కుటుంబం కాదు, కానీ విద్యార్థి దశలో ఆనాడు ఉన్నటువంటి అనేక పోరాటాలలో ప్రత్యక్ష భాగస్వామి ఇక్కడ ఎదురుగా నా మిత్రుడు కర్ర శ్రీహరి గారి కొడుకు కర్ర రాజశేఖర్ ఉన్నాడు. అదేవిధంగా చాలా మంది మిత్రులను కలిసి ఆనాటి యొక్క విద్యార్థి ఉద్యమాల్లో మేము పాత్ర పోషించి, నేను అనుకుంటా 1991-92లో ఎన్ఎస్సీ జిల్లా అధ్యక్షుడిగా ఈ ప్రాంతానికి వస్తే షావుకారు అయినప్పటికీ కొండే సంపత్ గారు అప్పుడు మాంసం తినటువంటి నేను కూడా, వెంకటి గారు ఎన్ఎస్సీ నాయకుడిగా, రమణ గారు, శ్రీధర్ గారికి చాలా మంది ఎన్ఎస్సీ నాయకులు ఎత్తుగడ్డ రైస్ మిల్ల మీటింగ్ పెట్టుకొని అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతము బొమ్మ వెంకన్న, కమ్యూనిస్ట్ పార్టీ దేశిని మల్లయ్య గారు, ఈ విధంగా అనేక రకాలుగా సంబంధం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు మనం బొమ్మ వెంకన్న గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకునే కార్యక్రమంలో పాల్పంచుకున్నాం. వారికి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. అందరం కూడా వారి యొక్క విగ్రహం ఇక్కడ పెట్టడం వల్ల ఇది ఒక నాగారం చౌరస్తా, ఇది నాగారము కరీంనగర్, దీనికి నాకా చౌరస్తా, నాకా చౌరస్తా అనే పేరు పెట్టుకుని ఇక్కడ బొమ్మ వెంకన్న విగ్రహం, పక్కన దేశీ చిన్నమల్లయ్య గారిది, ఆ పక్కన కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు పెట్టుకొని మనం ఇది సారీ బొప్పరాజు లక్ష్మీకాంత్ సారీ క్షమించండి, బద్ద మల్లారెడ్డి గారిది. ఈ నాలుగు పొరపాటు ఉంది అప్పుడప్పుడు అయితే. లక్ష్మీకాంతరావు పేరు తప్పలేదు, లక్ష్మీకాంతరావు గారిది, అదేవిధంగా బద్ద మల్లారెడ్డి గారిది, దాంతో పాటుగా దేశీ చిన్నమల్లయ్య గారిది, ఇప్పుడు బొమ్మ వెంకన్న గారు పెట్టుకున్నాం. నాకా చౌరస్తా నలుగురు ప్రముఖులైనటువంటి విగ్రహాలను ఏర్పరిచి ఒక మంచి ఫౌంటైన్ చేసుకొని ఈ చౌరస్తాను అభివృద్ధి చేసుకొని అందరికీ రేపు పొద్దున హుస్నాబాద్ ప్రాంత తరానికి మాజీ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి అంశాన్ని జ్ఞాపకం ఉంచుకుందామనే మాట సందర్భంగా మీ అందరి చప్పట్ల ద్వారా దాన్ని ఆమోదం తెప్పని కోరుతా ఉన్నా. ఎప్పుడైనా ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఒక మాట జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రస్తుతం ఉన్న వాళ్ళు గతాన్ని మర్చిపోతే భవిష్యత్తులో ఉన్నవాడు ఈ ప్రస్తుతాన్ని గతంగా మర్చిపోతారు. మనం గతాన్ని మర్చిపోకుండా భవిష్యత్ తరానికి ఇది గతము అని చెప్తే వచ్చే తరం కూడా ఇప్పటి ప్రస్తుతాన్ని ఆనాడు గతంగా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి మనం గతంలో ఈ నియోజకవర్గానికి పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చారా వెంకరెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, సతీష్ గారు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా నివాళులు అర్పిస్తూ వీరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తప్పకుండా వారు ఇచ్చిన మార్గదర్శకత్వం మేరకు ఈ నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన ఆశీర్వచనంతో ఈ నియోజకవర్గానికి నేను ముందు కూడా ఎన్నికలప్పుడు కూడా చెప్పిన, సరే ప్రభుత్వం వస్తుందా, మంత్రి అవుతామా కాదా, కానీ శాసనసభ్యులు గెలిపేయండి. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల గౌరవానికి సంబంధించి ఎక్కడ తక్కువ కానీ అని చెప్పిన ఇవాళ కూడా మళ్ళీ చెప్తా ఉన్నా. సంవత్సరం అయింది పూర్తి చేసుకొని మీ అందరి ఆశీర్వచనంతో ఎక్కడికి వెళ్ళినా హుస్నాబాద్ బిడ్డ, హుస్నాబాద్ అనే పేరును హుస్నాబాద్ తో పాటుగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క అంశాలకు ప్రాధాన్యత వచ్చే విధంగా మీరు ఎక్కడైనా ఏ అధికారి దగ్గరికైనా, ఏ ఆసుపత్రికైనా, ఏ పాఠశాలకైనా మన హుస్నాబాద్ అంటే ప్రాధాన్యత దొరికే విధంగా ప్రయత్నం చేస్తాను. ఎక్కడైనా దొరకకపోతే, నిర్లక్ష్యానికి గురైపోతే మార్పు తెచ్చే బాధ్యత నాదేనే మనం చేస్తున్నాం. ఆ విధంగా 1986 నుంచి పరిచయమైన బొమ్మ వెంకన్న గారు ఇలా మీకు చెప్తాను, నాకు ఒకవేళ ఎవరైనా పెళ్లి పత్రిక, ఇన్విటేషన్ ఏదైనా కార్యక్రమం ఇస్తే వాళ్ళందరికీ నా తరఫున ఒక శుభాకాంక్ష లెటర్ పోతుంది. ఇది నాకు నేను తెచ్చుకునేది కాదు. బొమ్మ వెంకన్న గారి దగ్గర నుంచి కూడా నేను ఆనాడు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు చూస్తుంటే నేను డిగ్రీ కాలేజ్ అధ్యక్షుడు శుభాకాంక్ష లెటర్ వచ్చింది. చాలా రోజులు దాచిపెట్టుకున్నా కానీ ఎన్ని రోజులు ఉంటాయి, 30, 40, 35 ఏళ్ళు ఉంటాయి. ఐదారు ఆరు మీరు చదివి చదివి అటు వరకు ఇటు వెళ్ళారు. ఆ విధంగా బొమ్మ వెంకన్న గారు కూడా అందరికి శుభాకాంక్షలు రాసేటువంటి అలవాటు ఉండే. ఈ అలవాటు ఎలా సగర్వంగా చెప్పుకుంటాను. నేను కూడా ఆ అలవాటును వారి దగ్గర నుంచే నేర్చుకున్నా. ఇలా దాన్ని నా దగ్గర కాగితం వస్తే చిత్తు కాగితం తప్ప వేరే ఏ కాగితాన్ని బయట పారేయకుండా దానికి స్పందించి ఫార్వర్డ్ చేయడమో లేదా గ్రీటింగ్ పంపడమో దానికి జవాబు చెప్పడం చేసేటువంటి ఒక పనితీరాన్ని నేర్చుకున్నామనే మాట మనం చేస్తాం. ఇద్దరు లింగమూర్తి మాటలు చెప్పినాడు రాజకీయ గురు చొక్కారావు గారు. చొక్కారావు గారు కూడా చెప్తుండే, ప్రజలతోటి లేదా ప్రజాస్వామ్యంలో ఉన్న చట్టాన్ని రెండింటిని గౌరవించు.
చట్టాన్ని కాక ప్రజలు ఆ విధానాన్ని కోరుకుంటే వాళ్ళతోనే ఉండు, లేదా చట్టాన్ని డిబేట్ కావద్దని చెప్తుండే. అందుకే ఇంత దీర్ఘకాలిక రాజకీయాలు విద్యార్థి నాయకుల నుంచి ఫుల్ టైమర్ గా ప్రభుత్వం ఉన్నా లేకున్నా 1986, 87 తర్వాత 89లో ఆనాడు పిసిసి అధ్యక్షుడు మా దగ్గర సత్యనారాయణ గారు ఉండి ఎంఎస్ఆర్ 89 నుంచి 94 దాకా ఎమ్మెల్యే. ఆనాడు జగపతిరావు గారు గెలిచి ఓడిపోయిన ఆర్టీసీ చైర్మన్ ఉండ్రి. అప్పుడు చెన్నారెడ్డి గారు, దాని తర్వాత ఎన్జేఆర్ గారు, దాని తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేదురుమల్లి గారి కరీంనగర్ తీసుకొస్తే.